నంద్యాలలో ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఆర్జీఎం విద్యా సంస్థల అధినేత మిద్దె శాంతి రాముళ్లు ప్రారంభించారు. నంద్యాలలోని ఈ బ్యూటీ సెలూన్ 758వ బ్రాంచ్ అని, నంద్యాలలో మెట్రోపాలిటన్ సిటీలకు ధీటుగా ఇటువంటి పట్టణ ప్రాంతాలతో నూతనంగా ఆధునిక పోకడలతో ఇటువంటి సెలూన్ను నిర్వహించడం అభినందనీయమని, పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు వీటిని సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. ఈ సెలూన్లో ప్రత్యేకంగా హైడ్రో ఫేషియల్, మార్చ్ ఆఖరు వరకు 25% డిస్కౌంట్తో అన్ని రకాల బ్యూటీ సేవలు చేయనున్నట్లు నిర్వాహకులు విజయ్ కృష్ణ, జస్వంత్, భవ్యలు తెలిపారు.
ఓనర్ని. ఈరోజు ఘనంగా నంద్యాల జిల్లా ప్రజల కొరకు మన పద్మావతి నగర్ నందు ఆకృతి బట్టల షాప్ పక్కన ఈరోజు మా న్యాచురల్ అవుట్లెట్ ఓపెన్ చేయడం జరిగింది. మా దగ్గర బ్యూటీకి సంబంధించి, హెయిర్కి సంబంధించి, హ్యాండ్స్కి, లెగ్స్, ఎవ్రీథింగ్, బ్రైడల్ కానీ గ్రూమ్ కానీ, every service we are providing. So Nandyal ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇనాగురల్ ఆఫర్ కింద ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతున్నది up to March 31st. So Nandyal ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఓకే.
సార్.
ఏ బ్రాండ్ అయినా సరే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అని అడిగేవారు. దానివల్ల సగం మంది వచ్చేవారు.
దీపేన హరతే పాపం ప్రాతర్దీపం నమోస్తుతే. దీపాలక్ష్మీపతే తేంఘ్రియగం స్మరామి. అయం ముహూర్త సుముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు. అయం ముహూర్త సుముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్సు. యాః ఫలినీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ. స్నానో అక్కడ కింద ఉంది సార్. రైట్, అట్టే పెట్టేసి. చంద్రబలం తదే.
రండి మేడం. Madam sir. వద్దు. Okay madam. Smile.